హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందామండి. సో డిసెంబర్ ఒకటిన జీతాలు మరియు పెన్షన్లు జమ కావని అయితే అంటున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, వీరికి డిసెంబర్ ఒకటిన జమ కావు అంటున్నారు. సో దానికి సంబంధించి కారణాలు కూడా తెలుసుకుందాము. సో అసలు బిల్లుల ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది, ఏమిటి అనేది కూడా తెలుసుకుందాము. సో మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్, రెగ్యులర్ పేరోల్ అనేది నవంబర్ నెలకు సంబంధించి eighteenth to twenty fifth in the month అని అయితే ఉంది. సో అంటే నిన్నటితో సో నిన్నటి రోజున వరకు ఉద్యోగ పెన్షన్ల జీతాలు, పెన్షన్ బిల్లులు అయితే అప్లోడ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇక ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే, సో ఎంప్లాయీస్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయన్నమాట. సో ఇంకా పెన్షనర్స్కి పే స్లిప్స్ డౌన్లోడ్ కావటం లేదు కాబట్టి సో పెన్షనర్స్ పే స్లిప్స్ ఎప్పుడు డౌన్లోడ్ అవుతాయంటే పెన్షన్ సంబంధించి పే స్లిప్స్ అనేవి ఇరవై ఎనిమిదవ తేదీన డౌన్లోడ్ అవుతాయన్నమాట. సో ఈసారి పెన్షనర్స్ పే స్లిప్స్లలో కొన్ని గమనించదగ్గ మార్పులు కూడా ఉన్నాయండి. ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు అలాగే రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి సో ఇన్కమ్ ట్యాక్స్ను ఎవరైతే ట్యాక్స్ పరిధిలోకి వస్తారో పెన్షనర్లు వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ని నాలుగు వాయిదాలలో అయితే కట్ చేయడం జరుగుతుంది. ఒకటోది నవంబరు ఇరు రెండు వేల ఇరవై నాలుగు, సో అలాగే డిసెంబరు, జనవరి అండ్ ఫిబ్రవరి. సో కాబట్టి మనకు ఎవరైతే ట్యాక్స్ పరిధిలోకి వస్తారో వారికి నవంబర్ నెల ట్యాక్స్ అనేది పడుతుందండి. ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, నవంబర్ నెల ట్యాక్స్ అయితే కట్ అవుతుందన్నమాట. సో ఇది మీరు గమనించాలి మీ పేసిప్లో. సో పేసిప్స్ అయితే ట్వంటీ ఎయిత్న డౌన్లోడ్ అవుతాయి. ఇక ఎంప్లాయీస్ సంబంధించి బిల్స్ అయితే డీడీఓ అప్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఎస్టీఓ అప్రూవల్ కూడా పొంది ఇప్పుడు బిల్ నెంబర్స్ జనరేట్ అయ్యి పేసిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. సో ఇక ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, నిన్నటి రోజున పేసిప్స్ డౌన్లోడ్ అవ్వడం, ఈ అప్లోడ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి సో బిల్లులు కూడా డౌన్లోడ్ అయిపోయింది. సో ఇప్పటి వరకు అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే కొవ్వూరు, నెల్లూరు, అనంతపురము, చింతలపూడి, ఏలూరు, ఎస్టీఓ పరిధిలో అండి. విజయవాడ వెస్ట్, ప్రకాశం, అలా ప్రకాశం డిస్టిక్లో, అలాగే నెల్లూరు, మడకశిర, కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం. సో ఇక్కడైతే బిల్స్ అప్రూవల్ అయినాయండి. సో అంటే అవన్నీ కూడా మనకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. సో ఇక ఉద్యోగుల పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి. సో ఇక్కడ మనకు ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మెయిన్గా మనకు రావాల్సినటువంటి ఎర్నింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని, డిడక్షన్స్ని, మొత్తం గ్రాస్ అమౌంట్ ఎంత వచ్చింది, నెట్ అమౌంట్ ఎంత వచ్చింది, ఏమైనా ఎక్స్ట్రా డిడక్ట్ అయ్యా, ఇవన్నీ చెక్ చేసుకొని ఒకవేళ ఏమైనా ఎక్స్ట్రా డిడక్షన్స్ ఉంటే మీరు మీ డీడీఓని అయితే కాంటాక్ట్ అయ్యి మళ్ళీ రీసబ్మిట్ చేయించుకోవచ్చండి. సో చాలామంది పే స్లిప్స్ ఎలా డౌన్లోడ్ చేయాలని అడుగుతున్నారు. సో పే స్లిప్స్ ఎలా డౌన్లోడ్ చేయాలంటే మన మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మనకు నిధి ఏపీసీఎఫ్ఎస్ఎస్ అని అయితే టైప్ చేయండి గూగుల్లో. సో ఇక్కడ మనకు మొదటగానే నిధి అని వస్తుంది, దాని కింద లాగిన్ అని వస్తుంది. సో దీనిపైన మనం క్లిక్ చేస్తే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. Financial department government of Andhra Pradesh login అని చెప్పేసి ఇక్కడ మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి. సో ఇది ఎంప్లాయీస్కి మరియు సో ఇది ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి కూడా వర్తిస్తుంది అనమాట ఈ పద్ధతి. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ స్టెప్లో పాస్వర్డ్ అడుగుతుంది. సో పాస్వర్డ్ని మనం ఎంటర్ చేయాలి. ఒకవేళ ఎవరైనా పాస్వర్డ్ మర్చిపోతే ఇక్కడ క్లిక్ చేయండి, డైరెక్ట్గా క్లిక్ my forgot password అని చెప్పేసి. సో దీనివల్ల మనం పాస్వర్డ్ పెట్టుకోవచ్చు, కొత్త పాస్వర్డ్ని. సో ఇక్కడ మనకు ఓపెన్ అయిన తర్వాత లాగిన్ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుందండి. సో ఇక్కడ మనకు మాస్టర్ డేటా దగ్గర దాని కింద ఏపీజీఎల్ఐ, సో తర్వాత మనకు సెల్ఫ్ సర్వీస్ అని అయితే ఉంటుంది. Employee సెల్ఫ్ సర్వీస్లో Employee పే స్లిప్స్ అని అయితే ఉంటుంది. ఇక్కడ మన pay slip, recent pay slips అయితే ఉంటాయి. వ్యూ పే స్లిప్ అనే దానిపైన క్లిక్ చేయడం ద్వారా మనం యొక్క పే స్లిప్ని అయితే చూడొచ్చు మరియు పీడిఎఫ్ ఫార్మేట్లో ఇట్లా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మనకు ఇక పేమెంట్ పెండింగ్ స్టేటస్ అని కొన్ని బిల్లులను చెక్ చేయగా అవి ఈ విధంగా Employee ఒక Employee బిల్లు చెక్ చేయగా సో చూసుకోవచ్చు. పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంటే ఉంది. అలాగే మరొక బిల్లు చెక్ చేయగా పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి ఇది కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉందన్నమాట. సో మరొక బిల్లు ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మరొక బిల్లు ఇక్కడ బిల్ not approval స్టేజ్లో అయితే ఉంది. సో కొన్ని బిల్లులు అయితే బిల్ not approval స్టేజ్లో ఉంటాయి. దాని తర్వాత వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే వస్తాయి. బిల్ not approval అంటే ఎస్టీఓ దగ్గర ఇంకా అప్రూవల్ పొందలేదని అర్థం అండి. ఇన్ ట్రెజరీ అని కూడా ఉంది. So treasury sub sub treasury ఆఫీస్లో ఇంకా అప్రూవల్ అవ్వలేదన్నమాట ఇది. సో కాబట్టి టైం పడుతుంది. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది లేదా ముప్పయో తేదీ ఈవినింగ్ కల్లా బిల్స్ అన్నీ కూడా ఈ కుబేర్ చేరుకోవాలండి. సో ఈ కుబేర్ చేరుకుంటేనే మనకు ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు జమ అవుతాయి. లేదు అన్నట్లయితే మనకు రెండవ తేదీన జీతాలు జమ అవుతాయండి. సో మనకు ఒకటో తేదీ ఈసారి సండే వచ్చిందనమాట. సో సండే వచ్చింది, అయినా ప్రాబ్లం అయితే ఏం లేదంటున్నారు. కాకపోతే ఈసారి సండే జమ కావని అయితే చెప్తున్నారండి. సో ఇంత ఇది వరకు అయితే ఒకటో తేదీన జమ అయ్యేది, కానీ ఈసారి ఒక పరిస్థితి అయితే నెలకొంది, అది చూద్దాం ఫ్రెండ్స్. సో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన కీలక సమాచారము, జీతాలు పెన్షన్ చెల్లింపుల గురించి. సో ఈ ప్రక్రియ, చెల్లింపు ప్రక్రియ అనేది కీలక సమాచారం విడుదలైందండి. సో సాధారణంగా ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు పెన్షన్లు జమ అవుతుంటాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల కోసం ఏమైనా చేసిందంటే ఒకటో తారీఖున జీతాలు పెన్షన్లు జమ చేయడానికి ప్రయత్నం చేసింది. అయితే ఈ డిసెంబర్ నెలకి ఇది సాధ్యం కాదని అయితే చెప్పడం జరిగిందండి. ఎందుకంటే దీనికి కారణము ఆదివారం అయితే చెప్తున్నారు. సో ఒకటో తేదీ ఆదివారం కావడంతో బ్యాంకు కార్యకలాపాలు నిలిచిపోతాయి కాబట్టి ఫలితంగా జీతాలు పెన్షన్లు డిసెంబర్ ఒకటిన జమ కావనైతే చెప్తున్నారు. సో మరి జీతాలు పెన్షన్లు ఎప్పుడు జమ అవుతాయంటే రెండవ తారీఖున లేదా తర్వాత రోజుల్లో జమ చేయబడతాయని చెప్పేసి చెప్తున్నారు. ఈ మార్పు గురించి ఉద్యోగ పెన్షన్లు ముందుగానే సమాచారం కూడా అందించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ప్రకటన ఈ మేరకు ప్రజా ఆర్థిక శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. ప్రతి నెల జీతాలు ఒకటో తారీఖున చెల్లించే ప్రక్రియ ఈసారి ఆదివారం కారణంగా మారుస్తున్నట్టు తెలిపారు. ఇది తాత్కాలిక విరామం మాత్రమే అని ఉద్యోగ పెన్షనర్లు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అయితే స్పష్టం చేశారండి. సో ఉద్యోగ పెన్షనర్లకు ప్రస్తుత నెల ఖర్చులు ఎలా నిర్వహించాలి అనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జీతాలు పెన్షన్లు ఆలస్యం కావడం వల్ల అప్పులు, రుణాలు చెల్లింపులపై ప్రభావం చూపుతాయని అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వం ఈ అంశంపై మరింత జాగ్రత్త తీసుకోవాలని కొన్ని ఉద్యోగ సంఘాలు అయితే విజ్ఞప్తి చేశాయి. సో సమస్యను అధిగమించేందుకు సూచనలండి. సో ఏదైతే మనము బ్యాంకు రుణాలు కానీ, ఈఎంఐలు కానీ చెల్లింపులు, సో ఇవన్నీ జీతాలు జమ అయిన తర్వాత వరకు కూడా పొడిగించేలాగా, టైం ఇచ్చేలాగా ఈ విధంగా బ్యాంకింగ్ వాయిదాలు చర్యలు తీసుకోవాల్సి అయితే ఉంది. సో ఇది ప్రభుత్వం తీసుకోవాలండి. ఇక ప్రభుత్వం నుంచి ముందస్తు చెల్లింపులు, సో ఏదైతే సామాజిక పెన్షన్స్ ముందు రోజే ఇస్తారో ఒకటో తేదీ ఆదివారం అయితే ముందు దాని ముందు వర్కింగ్ డే ఇస్తారో అదేవిధంగా ముందుగానే జమ చేయడం అనేది మంచి పద్ధతి అని అయితే చెప్తున్నారు. లేదంటే మనము సేవింగ్స్లో కొంత అమౌంట్ను సేవ్ చేసుకుని పెట్టి జీతాలు వచ్చిన తర్వాత, పెన్షన్ వచ్చిన తర్వాత ఉపయోగించడం మరి మంచి పద్ధతి అని చెప్తున్నారు. సో ఇందులో సో జీతాలు, పెన్షన్లు ఒకటో తేదీ కంటే ముందే చెల్లింపులు చేస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అండి. సో మీ ఒపీనియన్ కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. డిసెంబర్ ఒకటిన జీతాలు, పెన్షన్లు అందకుండా ఉండటంతో తాత్కాలిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది తాత్కాలిక పరిష్కారమేనని ఉద్యోగ పెన్షన్లు ఆందోళన చెందవద్దని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వ ప్రకటనలపై అప్రమత్తంగా ఉండటం, అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయడం ద్వారా ఈ పద్ధతిని అయితే ఈ పరిస్థితిని అధిగమించవచ్చు అని చెప్తున్నారు. సో దీనిపై మీ అభిప్రాయాలను అయితే, సందేహాలను కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తాజా అప్డేట్ News కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్ నవంబర్ నెల జీతాలు, పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ News అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. Thank you for watching this video.